ఉత్తరాంధ్ర జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో గల మఠం పంచాయతీలో అతి పురాతనమైనటువంటి విశిష్టత కలిగినటువంటి శివాలయం మత్స్యగుండం ఉంది. ఇక్కడ మనకు గెమ్మెలిలో ఉన్నటువంటి మత్స్యదేవతలు పురాణ కాలంలో ఉండేవి. అయితే అక్కడ మత్స్యదేవతలు అలాగే సింగరాజులను పాములు రెండింటికి యుద్ధం జరిగేవి. ఆ సందర్భంలో తల్లి మత్స్యం ఏదైతే ఉందో వాటి పిల్లల్ని ఇక్కడ మత్స్యగుండం వద్దకు తీసుకొచ్చి ఇక్కడ పిల్లల్ని జాగ్రత్తగా పెట్టేసి మళ్ళీ తల్లి మత్స్యం అనేది గెమ్మెలి వెళ్ళడం జరిగింది. అదే సందర్భంలో గెమ్మెలి వెళ్ళినప్పుడు సింగరాజులైనటువంటి పాములతో మత్స్యదేవత యుద్ధం చేస్తున్నప్పుడు తల్లి మత్స్యానికి సింగరాజుల ద్వారా జరిగినటువంటి యుద్ధంలో రెండు కళ్ళు కూడా పోగొట్టుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు వెంటనే తల్లి మత్స్యం శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి వారిని పరమేశ్వరుని ప్రార్థించి, పరమేశ్వర ఎలాగైనా నా పిల్లల్ని మత్స్యగుండం వద్ద పెట్టి ఉన్నాను, వాళ్ళకి రక్షణగా మీరు అక్కడ నిలవాలని తల్లి మత్స్యం ప్రాధేయపడి కోరటంతో ఆ పరమేశ్వరుడు కరుణించి ఇక్కడ మత్స్యలింగేశ్వర స్వామిగా స్వయంభుగా వెలిసినటువంటి క్షేత్రం మత్స్యగుండం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మత్స్యదేవతలు ఎవరైతే పిల్లలు కలిగినటువంటి దంపతులు ఉంటారో వాళ్ళకి ఎవరికైతే ఉద్యోగాలు కావాలని కోరిక ఉంటారో వాళ్ళు ఇక్కడ వచ్చి కనుక మొక్కుకుంటే ఖచ్చితంగా ఆ మొక్కు అనేది నెరవేరుతుంది. చాలా మందికి పిల్లలు కలిగినటువంటి దంపతులు ఇక్కడ వచ్చి మొక్కుంటే వాళ్ళకి పిల్లలు కలగడం, ఆ కలిగినటువంటి పిల్లలకి మచ్చమ్మ, మత్స్యరాజు అనేటటువంటి పేర్లు కూడా పెట్టుకున్నారు. నేటికి కూడా ఆ యొక్క సంస్కృతి అనేది కొనసాగుతూ ఉంది. చాలా మంది కూడా ఉద్యోగాలు రానటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ వచ్చి కోరుకున్న వెంటనే ఉద్యోగాలు అనేవి నెరవేరుతూ ఉండేవి. గతంలో మా పూర్వీకులు చెప్పేవాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి మత్స్యగుండంలో మఠం వేసుకొని కూర్చొని అరచేయి దగ్గర ప్రసాదం పెట్టుకుని గనక కూర్చుంటే ఈ అరచేయి వరకు కూడా నోట్లు పెట్టుకుని ప్రసాదాన్ని తీసుకునేది. అదేవిధంగా ఆ భక్తులు యొక్క కోరిక నెరవేరితే వెంటనే ఆ యొక్క భక్తులు ఇక్కడ ఉన్నటువంటి మత్స్యదేవతలు ఇప్పుడు చిన్న చిన్నవి దీనికంటే పెద్ద పెద్ద ఉండేవి, వాటి చెవులకి కూడా బంగారు వెండి కమ్మీలు పెట్టేటటువంటి చరిత్ర ఉండేదని మా పూర్వీకులు మాకు చెప్పేవాళ్ళు. ఆ మత్స్య దేవతలకు ప్రధానంగా పప్పు శనగలు, కొబ్బరి ముక్కలు, ఈ మధ్యగా బిస్కెట్స్ ప్రసాదంగా భక్తులు వేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా ఎక్కువ ఫ్లోటింగ్ గా గడ్డ వెళ్తున్నా కూడా ఈ యొక్క మత్స్య దేవతలు కేవలం ఇదే కేంద్రం వద్ద అలాగే కొన్ని వందలుగా నిలయంగా ఉండడం ఇక్కడ ప్రసిద్ధి. దీన్ని చూడడం కోసం ఉత్తరాంధ్రతో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా భక్తులు కూడా వస్తూ ఉంటారు.
ఆలయంలో సాధు సంతులు నివసించినటువంటి ప్రాంతంలో మత్స్యరాజులు సింగరాజులు అయినటువంటి ఆ రోజుల్లో యుద్ధం జరిగేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతం నుండి అపేయమైన ప్రేమమైన భక్తులు ఎవరైతున్నారో వాళ్ళు ఒక విశ్వాసాన్ని నమ్ముకుంటూ ఈ యొక్క ఆలయానికి వస్తే తప్పకుండా మనశ్శాంతి.
ఇక్కడ ఇది మత్స్యగుండం అంటే పురాతనమైన దేవాలయం అండి. మత్స్య రూపంలో మత్స్యమ్మ తల్లులుగా ఇక్కడ నదిలో ప్రత్యక్ష రూపంలో ఇక్కడ ఉద్భవించింది. ఇక్కడ ఆ రూపకంగా ఇక్కడ ఆలయం లింగ రూపంలో ఇక్కడ నన్ను కొలవండి అని శివరూపంగా ఇక్కడ ప్రత్యక్షంగా వెలువడింది. అప్పటి నుంచి ఇక్కడ అక్కడ మత్స్యదేవత స్వరూపంతో ఇక్కడ మత్స్యలింగేశ్వర స్వామిగా ఇక్కడ ఆరాధింపబడుతుంది. మరి అలాగే ఈ నాగలింగేశ్వర స్వామి ఇక్కడ ముందుగా పంతులు గారు వాళ్ళు ఇక్కడ ఉండేవారు నివాసము. ఇక్కడ ప్రత్యేకంగా ఈ పుట్ట ఏర్పడింది అన్నమాట. పుట్ట ఏర్పడితే వాళ్ళు ఇక్కడ ఈ ఇంట్లో వదిలేసి వేరేగా ఇల్లు కట్టుకున్నారు. ఈ పుట్ట ఉద్భవిస్తే ఇక్కడ మరి వాళ్ళకి కూడా అనేక నానా విధమైన కుటుంబ సమస్యలు, అనేక అనారోగ్యాలు ఏర్పడింది. అప్పటి నుంచి ఇక్కడ వదిలేసి వేరేగా ఇల్లు కట్టుకొని ఇక్కడ ప్రత్యేకించి ఈ నాగలింగేశ్వర ఆలయము ఇక్కడ ప్రత్యేకంగా నిర్మించబడింది. అలాగే మేము కూడా ఇక్కడ పూజారిగా వచ్చినప్పటి నుంచి కూడా 2-3 సార్లు ఆలయం దగ్గర అలాగే ప్రత్యక్షంగా అవతల కిటికీల దగ్గర మాత్రం దర్శనం ఇచ్చిందండి.
ఇప్పటి వరకు అయినటువంటి ఖర్చులన్నీ కూడా సుమారుగా 10-15 లక్షల రూపాయలు మా సంఘం ద్వారానే ఈ డెవలప్మెంట్ కూడా చేస్తున్నాం. ఇదే కాకుండా మా 9 గ్రామాల్లో ఎవరైనా సరే ఆలయాలు నిర్మిస్తే ప్రతి సంవత్సరం ఆ ఆలయానికి ఒక 3,000 రూపాయలు పండగ కోసం అని చెప్పేసి ఈ దేవాలయం నుంచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్కడైనా ఈ 9 గ్రామాల్లో తాగునీరుకి ఏదైనా ఇబ్బంది పడుతున్నారు అని మా నోటీస్కి వస్తే అది వెరిఫై చేసి 10, 25, 20, 25, 30 లక్షలు అది వేలు కూడా వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ రకంగా ఊరితో పాటు తర్వాత ఈ ఆలయంతో పాటు ఈ రకంగా కూడా మేము కొంత మా తాలూకు సహాయశక్తిలో మేము కొంత అభివృద్ధి చేయడం జరుగుతుందండి. 7 ఎకరాలు 40 సెంట్లు దగ్గరకు ఉంటుంది. అయితే కొంత 2 ఎకరాలు ఎంతో గడ్డిలో పోయినా మిగతా 5 ఎకరాలు సుమారుగా ఉంది ఇప్పుడు. అయితే ఇదివరలో లాగా మనం టూరిజం డెవలప్మెంట్ కూడా చేసినట్టయితే ఇంకా బాగా ఉంటుంది అనేది మా తాలూకు ఆలోచన. అయితే ఈ మధ్య కలెక్టర్ గారిని తర్వాత వీళ్ళని కలవడం కూడా జరిగింది. అక్కడ మాకు ఇక్కడ కళ్యాణ మండపం ఒకటి చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ కనీసము ఒక హోటల్ కానీ టీ కానీ ఏమీ కానీ ఉండవు. అందుకు ఇక్కడ టూరిజం డెవలప్మెంట్ అయ్యిందనుకోండి, ఇక్కడ రిసార్ట్లు ఇలాంటివి ఏమైనా కొంచెం వస్తే ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి వచ్చే పరిస్థితి కూడా ఉంటుంది.
ఎంతో పురాతన చరిత్ర కలిగింది శ్రీ శ్రీ మత్స్యగుండేశ్వర స్వామి దేవాలయము. కొండల మధ్య ఎంతో సేద తీరుతున్నటువంటి విశాలమైనటువంటి ప్రాంతం కలిగి ఈ యొక్క మఠం గ్రామస్తులు రోజు రోజుకి దినదినాభివృద్ధి చేసుకున్నారు. గతంలో 2004లో ఒక పార్క్ ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఉద్యానపరంగా కొంతకాలం మాత్రమే ఉంది. ఆ తర్వాత ఆ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత దీన్ని పట్టించుకోలేనటువంటి వాళ్ళే ఉన్నారు. టూరిజంగా కూడా దీన్ని ఎంతో డెవలప్మెంట్ చేస్తున్నట్లయితే పర్యాటకులు మరింతగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ స్థానికులకి ఉపాధి కలుగుతుందని చెప్పి ఇక్కడ గ్రామస్తులు తెలియజేస్తున్నారు.